Please subscribe my channel.
Please subscribe my channel. నా పేరు పూజిత. మా నాన్నగారు 17 సంవత్సరాల నుంచి అయ్యప్ప మాల వేస్తున్నారు.
శ్రీనివాస్ మాట్లాడుతున్నాను. ఈరోజు మనం పూండి గోవిందపురం అనే గ్రామానికి వచ్చాం. ఈ గ్రామంలో గత 20 సంవత్సరాలుగా ఇక్కడ అయ్యప్ప స్వామి వారి టెంపుల్ చాలా చక్కగా ఘనంగా పూజలు అందుకుంటుంది. అలాగే ప్రతి నవంబర్ 16వ తారీఖున భారీ ఎత్తున ఇక్కడ అన్నదాన కార్యక్రమం చేస్తూ ఆ స్వామివారికి పడిపూజ కార్యక్రమాన్ని కూడా వీళ్ళు చేస్తున్నారు.
సత్యకం స్వామి ప్రాణనాయకం ప్రణతకల్పకం స్వామి సుప్రభాంచితం ప్రణవమందిరం స్వామి కీర్తన ప్రియం హరిహరాత్మజం స్వామి దేవమాశ్రయే. హరివరాసనం స్వామి విశ్వమోహనం హరిదీశ్వరం ఆరాధ్య పాదుకం హరివిమర్దనం స్వామి నిత్యనర్తనం హరిహరాత్మజం స్వామి దేవమాశ్రయే. తురగవాహనం స్వామి సుందరాననం.
దానికి ఇప్పుడు ఎవరండి ధర్మకర్తగా నిర్వహిస్తున్నారు?
ధర్మకర్త కమిటీ అంటే మొత్తం ఒక 15 మంది ఉన్నాం కమిటీ మొత్తం.
15 మంది.
15 మంది ఉన్నాం.
గురుస్వామి.
నేను గురుస్వామి తరపున 15 మంది కమిటీ ఉన్నాం. కార్యక్రమం జరిగింది.
ఇప్పుడు మనకి ఇక్కడ మాలాధారణ, ఇప్పుడు మాలాధారణ వేయడం అయితే వేస్తారు. ఇక్కడ మాలాధారణ విసర్జన గట్రా ఎక్కడైనా శబరిమల.
ఇక్కడ లేదు, శబరిమల స్వామి, శబరిమల.
శబరిమల. ఇక్కడ ప్రత్యేక కార్యక్రమాలు ఏం చేస్తుంటారు స్వామి? అంటే ఇప్పుడు ఒట్టప్పుడు
ఇప్పుడు పుట్టప్పుడు పూజ కార్యక్రమం, భజనలు ఇవన్నీ అవుతుంటాయి. పడి పూజలు ఇవన్నీ
మనకి ప్రతిరోజు దేవాలయం తెరిచి ఉంటుందా?
అంత ప్రతిరోజు ఉంటది.
ప్రతిరోజు ఉంటుంది.
360 రోజులు తెరిచి ఉంటది, ఉదయం సాయంత్రం.
ఉదయం సాయంత్రం పూజలు అవుతాయి. ఇప్పుడు ఈ అన్నదాన కార్యక్రమం పెట్టారు కదా స్వామి.
నవంబర్ 16 అక్కడ శబరిమల ఓపెనింగ్ ఇక్కడ అన్నదాన కార్యక్రమం. ఇప్పుడు శబరిమల ఓపెనింగ్ ఇక్కడ అన్నదాన కార్యక్రమం పెట్టాము
శబరిమల అవును. ప్రతి సంవత్సరము నవంబర్ 16 తారీఖున భారీ ఎత్తున చేస్తారు ఈ కార్యక్రమం.
నవంబర్ 16. భారీ ఎత్తున ఒక 5,000 జనం లెక్క.
ఇప్పుడు మనకి ఇక్కడ మాలాధారణ ఎంత దూరం నుండి వచ్చేస్తుంటారు?
ఇప్పుడు జరిగి ఎక్కడ ఒక 15 కిలోమీటర్లు 20 కిలోమీటర్ల వరకు వచ్చి ఇక్కడ వస్తుంటాం.
15-20 కిలోమీటర్ల నుండి వస్తుంటారు. ఒకవేళ మనం ఎవరైనా వచ్చి ఇక్కడ మాలాధారణ అన్నాలు వేసుకొని ఉంటామంటే పర్వాలేదా?
అలాగే పర్వాలేదు ఇది ఎక్కడి నుంచి వచ్చినా పర్వాలేదు.
వేరే జిల్లా నుండి ఏ జిల్లా అయినా పర్వాలేదు.
ఇప్పుడు శ్రీకాకుళం జిల్లా నుండి ఇక్కడికి వచ్చినా పర్వాలేదు.
అవును.
ఇది
ఇక్కడ అంటే ఇక్కడ ఆంధ్ర శబరిమల అని చాలా మంది చెప్పారు మాకు, అందుకని చెప్పేసి వచ్చాము. మనకి ఎక్కడి నుండి వచ్చి ఇక్కడ మనకి 41 రోజులు దీక్ష చేసుకుంటామన్నప్పటికీ ఇక్కడ మనకి అన్ని వసతులు ఉంటాయి.
అన్నీ ఉంటుంది.
సరే.
సహకారం
మీ పూర్తి పేరండి?
తాటిపూడి రాజారావు
రాజారావు స్వామి, గురుస్వామి. ఇక్కడ ఉన్న గురుస్వామి.
ఇక్కడ
ఇక్కడ ఎంతమంది వేసి ఉంటారు ఇప్పుడు?
ఇప్పుడు ప్రస్తుతం 40 మంది.
ఏంటి స్వామి?
క్రీస్తు తొలి గురుస్వామి గారు 2 సంవత్సరాల కిందట స్వామిశరణం అయిపోయారు.
చనిపోయారు.
దాని తర్వాత ఆయనే గురుస్వామి
ఆయన పేరు స్వామి?
కృష్ణస్వామి.
కృష్ణ గురుస్వామి. ఈ ఏరియాకి అయ్యప్ప అనేది పరిచయం చేయడం ఇంకా ఆయనే.
ఈ ఆలయం కట్టడం చేయడం
ఈ మన ఏరియా జిల్లా కంటే ఈ 2-3 మండలాలు ఆ తర్వాత అలాగ అలాగ డెవలప్ అయింది.
ఆయన మొత్తం జిల్లాకి ఎక్కడికి ఇక్కడికి ఎక్కడ ఇవన్నీ డెవలప్మెంట్ అయింది.
కీర్తి శేషులు కృష్ణ గురుస్వామి,
కృష్ణారావు గురుస్వామి, రాళ్ళపేట కృష్ణారావు గురుస్వామి,
రాళ్ళపేట
రాళ్ళపేట.
రాళ్ళపేట.
అది ఇక్కడ ఎంత దూరము?
అది ఇక్కడే రాళ్ళపేట అంటే వాళ్ళ ఇంటి పేరు.
ఈ ఊరేనా?
ఇంటి పేరు
ఆయన ఊర్లో
రాళ్ళపాటి కృష్ణారావు గారు గురుస్వామి.
కృష్ణ.
ఈ ఊరు పేరు మనకి ప్రత్యేకంగా గోవిందపురం భూమి.
గోవిందపురం భూమి. ఆయన ఏంటంటే అప్పుడు 1991లో మాలేశారు.
సరే.
అప్పటి నుంచి 34 సంవత్సరాల వరకు మాలేశారు. ఆయన పరమ అయిపోయారు.
కింద పడింది.
అయిన తర్వాత ఏంటంటే ఆ బాధ్యతలు అనేది గురుస్వామి గారికి అప్పచెప్పాం, రాజారావు గురుస్వామి గారికి.
అక్కడనే.
తర్వాత మేము కమిటీ సభ్యులు, ఇక్కడ మెయిన్ కమిటీ అందరూ ఊరు అందరూ ఉంటారు.
అవును,
మెయిన్ కమిటీ ఒక నలుగురు ఉన్నాం.
మొత్తం 15 మంది.
15 మంది.
కమిటీ ఫుల్ కమిటీ 15 మంది ఉంటాం.
ఆహా, ముఖ్యంగా నలుగురు.
అందులో ఒక నలుగురు ప్రత్యేక కార్యక్రమాలు చేసి అందరికి మరి
ఈ నెల నెలకి అన్ని చేర ఊరికి ఇచ్చేయడం అని, ఎంతగా పంతులకు జీతాలని అన్ని నెల నెలకి చేస్తుంటాం.
అవును.
ప్రతి నెల గవర్నమెంట్
గుడి మెయింటైన్ చేసి నలుగురు స్వాములు.
ఇప్పుడు మనకి ఇలాంటి కార్యక్రమాలే కాకుండా ఇంకా నార్మల్ రోజుల్లో ఏమైనా గట్టిగా
నార్మల్ రోజుల్లో ప్రతి బుధవారం పూజా కార్యక్రమం ఉంటాయి.
పూజ కార్యక్రమాలు ఉంటాయా?
మరి ప్రతిరోజు దర్శనాలు ఉంటాయి నాన్నకి.
అంటే అయ్యప్ప స్వామి పుట్టినరోజు అని అవన్నీ
ఆ అయ్యప్ప స్వామి పుట్టినరోజు ఇంకా అంటే కొద్దిగా భిక్ష గట్రా పెడతాం,
అందుకని
ఒక 200 ఒక 500 జనం వరకు
పెద్దగా ఉంటుంది.
ప్రత్యేకించి మనకి అక్కడ శబరిమలలో ఏదైతే ఆ స్వామివారి ఆలయం ప్రతిష్ఠించారో అదే డేట్ ని నవంబర్ 16న భారీ ఎత్తున ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది.
భారీ ఎత్తున చేస్తారు.
మనకి ఇప్పుడు ఈ కార్యక్రమం ఏదైతే అవుతుందో
ఈ దేవస్థానం, ఈ ఆలయానికి ఒక ప్రత్యేకమైన విశిష్టత ఉంది.
సరే.
ఎందుకంటే ఒక సామాన్యమైన వ్యక్తి సుమారు 30 సంవత్సరాల కిందట మాలేసి ఈ ఏరియాకి ఇంచుమించి టెక్కలి డివిజన్కి ఆయన ఇంట్రడ్యూస్ చేశాడు.
అబ్బా, అంటే ఆ గురువు గారు.
ఆయనే రాళ్ళపాటి కృష్ణారావు. ఓకేనా? అప్పటి నుంచి ఇప్పటి వరకు నిరవధికంగా ఈ సన్నిధానంలో 50, 60, 70 అంతమంది దీనికి ఇక్కడ వచ్చి మాలేసి ఈ శబరిమల జరుగుతుంది.
ఆహా.
దీనికి ముఖ్యంగా ఏంటంటే ఒక మేజర్ స్పాన్సర్స్ కూడా ఉన్నారు దీనికి.
ఆహా.
అలాగే కొంతమంది వ్యక్తులు దీన్ని ప్రధానంగా ఒక నలుగురు ఐదుగురు వ్యక్తులు ఏంటంటే ఈ ఆలయ స్థాపనకి, ఈ భూమి ఇవ్వడానికి ప్రోత్సహించడానికి, అంటే ఆయనతో చెప్పి ప్రోత్సహించడము, ఆ రకంగా స్థలదాత వరదా కమలాకరరావు గారు
అవును. అవును, వరదా కమలాకర్ రావు గారు.
స్థలదాత. దానికి ఏంటంటే ఈ ప్రసాద, ఏ ప్రసాద్, జామ్ ప్రసాద్ అన్న
ఆ స్టాండ్ కొద్దిగా గ్యాప్ అయినా దీనిలో స్టాండ్ పూర్తి పెట్టాలి.
హరిపంతులు గారు, అలాగే రాజారావు స్వామి,
ఉమ్,
ఇది ఆన్ చేసావా నీ చెయ్యి దగ్గర
నెక్స్ట్ అలాగే దశరథ స్వామి, వీళ్ళందరి తాలూకా దీంతో ప్రోత్సాహంతో ఇది ఈ స్థాయికి రావడం
ఉమ్, ఉమ్.
మళ్ళీ
జరిగింది.
అవును.
దించి ఎత్తు స్వామి, కిందకి దించి మళ్ళీ ఎత్తు పూర్తిగా.
ఆ తర్వాత ప్రతి సంవత్సరం కూడా 50-60 వంద మంది వరకు కూడా వేసిన రోజులు ఉన్నాయి.
సెన్సార్లు అది
ఆ. ఇప్పుడు ఈ కార్యక్రమం భక్తుల సహకారంతో
న్యూట్రల్ చెయ్యు, పూర్తిగా ఎత్తు, పూర్తిగా ఎత్తు,
భక్తుల సహకారంతో కార్యక్రమే కాదు, భక్తుల సహకారంతోనే,
ఉమ్,
పూర్తిగా ఎత్తాలా బాగా.
దాతల సహకారంతోనే ఇంత పెద్ద ఆలయం
ఇప్పుడు చెయ్యి, స్టార్ట్ చెయ్యి.
ఆలయాన్ని అది నడిపిస్తున్నారు.
నిర్మాణమైంది.
అలాగే
ఆలయం నిర్మాణమైంది,
ఆ,
ఒకసారి దీనిలో పెట్టు.
నడిపించడం కూడా జరుగుతుంది.
సరే. ఈ ఆలయం అయితే ఇక్కడ ప్రారంభించారు కదా, ఇది మనకి అయ్యప్ప మాలాధారణ అనేది ఈ ఆలయం దగ్గర ఎప్పటి నుండి ప్రారంభిస్తారు?
ప్రతి నెల అక్టోబర్ లో ప్రారంభమవుద్ది.
ప్రతి నెల అక్టోబర్లో మాలాధారణ.
అక్టోబర్ లో ప్రారంభమవుద్ది.
ఆ,
అలాగా జ్యోతి వరకు ఉంటారు స్వాములు, అందరూ స్వాములు ఉంటారు.
జ్యోతి వరకు ఇక్కడ ఉంటారు. ఇప్పుడు ఈ అన్నదాన కార్యక్రమం అనేది ఎందువలన పెట్టారంటారు? అంటే ఏ కారణం చేత?
అంటే ప్రతి సంవత్సరము మనం అయ్యప్ప గుడి తలుపులు తీస్తారు, అక్కడ ఓపెనింగ్ అవుద్ది.
ఉమ్, అయ్యప్ప గుడి తలుపులు తీస్తాడు. ఉమ్, ఆ,
ఆ ఓపెనింగ్ టైంలో పడి పూజ చేస్తారు.
ఉమ్,
అదేంటంటే ఇక్కడ కూడాను ఓపెనింగ్ చేసి పడి పూజ ప్రారంభం చేస్తారు. ఆ 16 నవంబర్ 16వ తేదీ.
ఆహా, ఆ. అంటే ప్రతి సంవత్సరం నవంబర్ 16వ తారీఖు ఇక్కడ భారీ ఎత్తున అన్నదాన కార్యక్రమం జరుగుతుంది.
భారీ ఎత్తున కాదు, ఇక్కడ పరిస్థితిని బట్టి ఉంటారు, ఒక 4-5 వేల వరకు ఉంటారు.
లేదండి, మేము వచ్చి చూసాము, చాలా మంది. ఎందుకంటే చాలా ఎక్కువగా.
అంటే ఈ వేళ శబరిమల ఓపెన్ అనమాట కేరళలో, అదే డేట్ ని ఇక్కడ చేస్తాం.
అవునండి. ఆ, ఆహా, ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమం కొనసాగుతుంది.
ప్రతి సంవత్సరం ఇప్పుడు 15 సంవత్సరాలు అవుతుంది చేస్తున్నాం.
ఆ, ఇక్కడ మాలాధారణ కార్యక్రమాలు మాత్రం అక్టోబర్ నుండి స్టార్ట్ అవుతుంది.
అక్టోబర్ స్టార్ట్ అవుతుంది.
మళ్ళీ ఈ గుడి ఇప్పుడు మనకి మాలాధారణ అంతా అయిపోయిన తర్వాత కూడా
కంటిన్యూ ధూపదీప నైవేద్యాలు ఉంటాయి, ప్రతిరోజు ఉంటాయి,
ప్రతిరోజు భక్తులు ఎవరు వచ్చినా సరే దర్శనాలు అయితే ఉంటాయి.
దర్శనాలు అన్నీ అవుతుంది.
బుధవారం ఇలాంటి రోజుల్లో ఏమైనా భజన కార్యక్రమాలు గట్రా చేస్తుంటారు?
బుధవారం అప్పుడప్పుడు చేస్తుంటాము, ఏదైనా పర్వదినాల్లో కార్యక్రమం భిక్షలో పెడుతుంటాం.
ఆ, ఆ. అంటే ఇప్పుడు దీనికి ఎవరైనా కమిటీ సభ్యులు కానీ ధర్మకర్తలు ఉన్నారా?
కమిటీ ఉన్నాము, ఒక 10 మంది ఉన్నాం, ఒక 15 మంది ఉన్నాం కమిటీ.
మీరు.
స్వామి నర్తలాలసం అరుణభాసురం స్వామి భూతనాయకం హరిహరాత్మజం స్వామి దేవమాశ్రయే. ప్రణయ సత్యకం స్వామి ప్రాణనాయకం ప్రణతకల్పకం స్వామి సుప్రభాంచితం ప్రణవమందిరం స్వామి కీర్తనప్రియం హరిహరాత్మజం స్వామి దేవమాశ్రయే. హరివరాసనం స్వామి విశ్వమోహనం హరిగదీశ్వరం ఆరాధ్య పాదుకం హరివిమర్దనం స్వామి నిత్యనర్తనం హరిహరాత్మజం స్వామి దేవమాశ్రయే.
తురగవాహనం స్వామి సుందరాననం వరగదాయుధం స్వామి వేదవర్ణితం గురుకృపాకరం స్వామి కీర్తనప్రియం హరిహరాత్మజం స్వామి దేవమాశ్రయే. త్రిభువనార్చనం స్వామి దేవతాత్మకం త్రినయనం ప్రభుం స్వామి దివ్యదేశికం త్రిదశ పూజితం స్వామి చింతితప్రదం హరిహరాత్మజం స్వామి దేవమాశ్రయే. హరివరాసనం స్వామి విశ్వమోహనం హరిదీశ్వరం ఆరాధ్య పాదుకం హరివిమర్దనం స్వామి నిత్యనర్తనం హరిహరాత్మజం స్వామి దేవమాశ్రయే.